ఈ రోజున మరి గ్రాడ్యుయేట్ MLC పార్టీ అభ్యర్థి మాకు అత్యంత ఆప్తులు AlapatiRaja గారు, వారి గెలుపు కోసం మనందరం కూడా ఇవాళ కంకణబద్దులై ఇక్కడికి రావటం జరిగింది. నేను అవనిగడ్డ నియోజకవర్గానికి అబ్జర్వర్గా ఉన్నాను. ఆరో తారీఖున బుద్ధప్రసాద్ గారి అబ్బాయి వెంకటరామ్ గారు నేను అక్కడ నియోజకవర్గ స్థాయి సమావేశం టీడీపీ జనసేన రెండు పార్టీలని సమన్వయపరుచుకుంటూ ఎల్లుండి సమావేశాన్ని ఏర్పాటు చేసాం. ఆరు మండలాలకి తొమ్మిది వేల ఓట్లు, పదకొండు బూత్లు ఉన్నాయి. మండలాల వారీగా గ్రామాల వారీగా కూడా ఓటర్ లిస్టుల్ని బైఫర్కేట్ చేసుకుని, అదేవిధంగా ఫోన్ నెంబర్స్ కూడా అరౌండ్ ఫిఫ్టీ పర్సెంట్ ఉన్నాయి, మిగతా కూడా కలెక్ట్ చేసి ఆ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తాం. నా వైపు నుంచి చిన్న సూచన ఏంటంటే, ఈ డోర్ టు డోర్ వెళ్ళి క్యాంపెయిన్ చేయడంతో పాటు గ్రాడ్యుయేట్ MLCElections మనం గతంలో కూడా చూస్తుంది ఏంటంటే, ఎక్కువగా phone numbers, WhatsApp groups, social media ద్వారా ఎక్కువగా మనం క్యాంపెయిన్ చేయాల్సిన అవసరం ఉంటుంది. గతంలో మనం మన కంచర్ల శ్రీకాంత్ గారిది, రామ్ గోపాల్ రెడ్డి గారిది వీళ్ళందరికీ కూడా మనం చూసాం. కాబట్టి దానికి తగ్గట్టు షార్ట్ వీడియోస్ ఎక్కువగా మీరు కూడా కొంత టైం తీసుకుని ఓటర్స్కి అపీల్ చేస్తున్నట్టు వివిధ అంశాల మీద ఒక వన్ మినిట్ ఫిఫ్టీ సిక్స్టీ సెకండ్స్లో పూర్తయ్యే విధంగా మన అభ్యర్థి గారితో వీడియోస్ తయారు చేయించి అవి ఎక్కువగా మనం అట్లీస్ట్ రోజుకు ఒక వీడియో ఓటర్స్ రీచ్ అయ్యేటట్టు మనం ప్లాన్ చేసుకోవాలి. వివిధ అంశాల మీద గ్రాడ్యుయేట్ సంబంధించి ఈ ఆరేడు నెలల కాలంలో మనం ప్రభుత్వం సాధించినటువంటి విజయాలు కానీ, మన విజన్ గురించి అనేక అంశాల మీద మీరు షార్ట్ వీడియోస్ మాట్లాడి అవి విడుదల చేస్తే బాగుంటుంది. రోజుకు ఒక వీడియో. అదేవిధంగా ఓటింగ్ ప్రక్రియ మీద కూడా ఒక వీడియో, ఒక యానిమేటెడ్ వీడియో, ఓటు ఏ రకంగా వేయాలి, ఎందుకంటే MLC ఓటు అనేది కొంచెం డిఫరెంట్ కాబట్టి దానిపైన కూడా ఒక వీడియో మనం తయారు చేసి రిలీజ్ చేస్తే బాగుంటుంది. దానిపైన దృష్టి పెట్టినట్లయితే మనం ఆ ప్లాట్ఫామ్స్ని, వివిధ రకాలైనటువంటి ప్లాట్ఫామ్స్ ఉన్నాయి, వాటన్నిటిలో విస్తృతంగా మనం సర్క్యులేట్ చేస్తే మనకి ఎక్కువగా ఉపయోగం ఉంటుంది అన్నది నా నా వైపు నుంచి సూచన. ధన్యవాదాలు. Thank you.